Friends welcome back to our channel just for u collection friends నిన్న మనం చూసాం కదా టిష్యూ శారీస్ ప్యూర్ బెనారసీ టిష్యూస్ అండి సో ఇవి మనకి చిన్న మిస్టేక్స్ వస్తాయి మిస్టేక్ ఎక్కడన్నా రావచ్చు ఆల్రెడీ నిన్న లైవ్లో అయితే చూపించాము సో రిమైనింగ్ అవైలబుల్ ఉన్నాయి మీకు అయితే ఒక చిన్న వీడియోలో అయితే రిలీజ్ చేస్తున్నాను కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి ఐస్ బ్లూ కలర్ పిస్తా green colour six and half meter అయితే ఉంటుందండి మనకి పల్లో వస్తుంది బ్లౌజ్ వస్తుంది extremely too good quality quality మాత్రం ఎక్స్ట్రీమ్లీ సూపర్ ఉంటుంది అతి చిన్న సూక్ష్మ లోపాలు గల ప్యూర్ బెనారసీ టిష్యూస్ సూపర్బ్ ఉన్నాయి lilac purple colour and water drop డిజైన్లో మనకి మెహందీ గ్రీన్ కలర్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి చాలా మంది క్వైరీస్ చేస్తున్నారండి బట్ ఏమున్నాయో చూసుకోలేకపోతున్నాను అందుకని చిన్న వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను so one more ice blue colour saree extremely superb ఉంటుంది క్వాలిటీ అయితే so one more purple colour చిన్న మిస్టేక్స్ ఉంటాయండి మీరు అడ్జస్ట్ చేసుకుని అంతే ఉంటాయి ప్యూర్ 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 శారీస్ అన్నమాట మనకి టిష్యూస్లో ప్యూర్ బెనారసీ టిష్యూస్ ఇది వచ్చేసేటప్పటికి మనకు మంచి కలర్ అయితే ఉంది పీచ్ కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది one more lilac purple colour ఇవన్నీ మనకి చిన్న మిస్టేక్స్ ఉండే శారీస్ అండి ఆరున్నర మీటర్లు అయితే ఉంటాయి సో చిన్న చిన్న అతి చిన్న సూక్ష్మ లోపాలు గల బెనారసీ టిష్యూస్ ఓన్లీ క్లియరెన్స్ సేల్లో అయితే నేను ఇచ్చేస్తున్నాను మీరు ఒక్కసారి డిజైన్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు శారీ ఓవరాల్గా మంచి వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది one more beautiful lilac purple colour saree with meenakari weaving గజ్జి సాటిన్ శారీ అండి గజ్జి సాటిన్కి బెనారసీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది పీచ్ కలర్ శారీ ఇది వచ్చేసేటప్పటికి మనకు వచ్చేసేటప్పటికి పింక్ కలర్ అండి మంచి onion pink colour big border concept తోటి శారీ అయితే రన్ అయిపోతుంది కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి one more onion pink colour saree Banarasi tissue high end quality sarees extremely super collection only limited pieces మాత్రమే ఉన్నాయి one more onion pink colour saree and last and final saree so కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి ఆనియన్ పింక్ కలర్ శారీ ఇంకా వన్ మోర్ శారీ అయితే ఉంది one more ice blue colour saree అండి స్టే ట్యూన్ ఆన్ ఛానల్ ఇవాళ నుంచి మీకు అన్ని చిన్న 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 స్టాక్ క్లియరెన్స్ సేల్ వీడియోస్ అయితే ఉంటాయి ఓన్లీ టూ మినిట్స్ వీడియోస్ ఉంటాయండి హాఫ్ అన్ అవర్లో స్టాక్ అవుట్ అయిపోతాయి సో కావాలి అనుకున్న వాళ్ళు స్టే ట్యూన్ మీకు ఫ్రెష్ శారీస్ కాడ నుంచి మిస్టేక్ శారీస్ కాడ నుంచి అన్ని డైలీ మీకు ఇవాళ నుంచి మీకోసం చిన్న చిన్న వీడియోస్ అయితే ఉంటాయి సో వీటిలో ఏమన్నా కావాలంటే బుక్ చేసేసుకోండి thirteen double nine free shipping only thank you so much for watching.